శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ నంబర్ 9398696950. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నా కళ్ళలోకి చూడు, నీ సమస్యకు పరిష్కారం చెప్తా, నిర్లక్ష్యం చేయకుండా పరిష్కారం తెలుసుకో బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైన సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ప్రతి క్షణం కూడా నువ్వు నా నామస్మరణం జపిస్తున్నది నిజమే. కాకపోతే ఈ మధ్య నీ మనసు అనేది కొంచెం అవకతవకలుగా, ఏం చెయ్యాలో తెలియక, ఏం చేసినా మనశ్శాంతి లేకపోవడంతో అసలు ఏం చేస్తున్నావో కూడా అర్థం కాకపోవడం, చివరికి ఫలితం చూస్తే శూన్యంగా కనిపించడం, మనసంతా ఎటువంటి సమస్యలతో గందరగోళం అవుతూ ఉందమ్మా. దీనంతటికి కూడా కారణం నీ మనసే అంటే నమ్ముతావా? అయితే బాబా, అన్నింటికీ నా మనసే కారణమా? మళ్ళీ నాపైనే వేలెత్తి చూపిస్తున్నావు కదా తల్లి. నా పరిస్థితికి కారణం నా బాధ నీకు కనిపించడం లేదా తండ్రి? నేను మనిషినే బాబా, మీరు నన్ను ఇలా అంటే నాకు ఎలా అని చెప్పి నన్ను అడుగుతూ ఉన్నావు కదా బిడ్డ. అయితే జాగ్రత్తగా తెలుసుకోమ్మా, నువ్వు పడుతున్న బాధలే, ఆ బాధలన్నీ కూడా నిన్ను వదిలి వెళ్ళాలి అనుకుంటే ఈ పకీరు చెప్పే మాటలు శ్రద్ధగా విను. ఈ మధ్యన నీ మనస్తత్వం ఎలా అయిందంటే తల్లి, నువ్వు ఏదైనా అనుకుంటే దాన్ని పూర్తిగా సాధించే వరకు నిద్రపోవు. ఆ విషయం నాకు తెలుసు. కానీ ప్రతి విషయంలో కూడా ఇదే పట్టుకుంటే నీ జీవితం సంతోషమయమవుతుందని గుర్తుంచుకో తల్లి. అందుకని వదిలేయాల్సినవి కూడా కొన్ని ఉంటాయి, వాటిని ఖచ్చితంగా వదిలేసి తీరాలి. పెద్దవారు నీకు చెప్పే ఉంటారు కదా, వాళ్ళు ఏదైతే కష్టం పడి ఇంతవరకు వచ్చారో, ఏదైతే అనుభవించారో అది వారు నీకు చెప్పినప్పుడు వల్ల కూడా వారి మాట నువ్వు తొక్కేస్తున్నావు చూడు, అది నాకు నచ్చడం లేదు బిడ్డ. ఎందుకంటే నీ వయసు చాలా చిన్నదని గుర్తించుకో. వారు ఎన్నో అనుభవాలు వడపోసి ఈ వాళ్ళ రోజును ఈ వయసులోకి వారు అడుగుపెట్టారు అంటే ఇటువంటి కష్టాలను వారు చూసి ఎన్ని చూసి ఉంటారు తల్లి. నీదే కష్టం అనుకుని నువ్వు చిన్న కష్టాన్ని కూడా భూతద్దంలో చూసుకొని నువ్వు నడి సముద్రంలో ఉన్నట్టుగా ఫీల్ అయిపోతూ ఉన్నావు. కానీ నువ్వు ఉన్నది నడి సముద్రంలో కాదు బిడ్డ, ఇంట్లోనే. ఇల్లనేది కాపురం అనే సముద్రంలో ఉన్నావు. ఈ సముద్రాన్ని నువ్వు ఎలా ఈదాలో తెలుసుకుంటే నువ్వు పూర్తిగా నీ జీవితంలో ఆనందంగా ఉండగలుగుతావు. కాబట్టి నేను చెప్పింది ఏంటంటే బిడ్డ, ఇప్పుడు కొన్ని కొన్ని వదిలేయాలి అన్నప్పుడు వాటిని పట్టుకుని వదిలేయడం వల్ల నీకు చాలా ప్రయోజనాలు కలుగుతాయి. అలా కాకుండా నువ్వు పట్టిందే పట్టు అని నేను గెలిచే తీరాలి, దీనివల్ల నేను నష్టపోయినా పర్వాలేదు, నా ప్రాణం పోయినా పర్వాలేదని ఈ పంతం అనేది నేను వదిలేసే లేదని నువ్వు అనుకుంటే చాలా నష్టపోతావు తల్లి. కాబట్టి కొన్ని కొన్ని విషయాలు వదిలేయాలి. అలా చెప్పినప్పుడు వదిలేసి చూడు, చూసి చూడనట్లుగా ఉండు. నీ జీవితంలో ఇలా ముందడుగు వేయడం వల్ల నీ పరిస్థితులన్నీ కూడా కాలమే సమాధానం చెప్తుంది తల్లి. ఇది నువ్వు ఓర్చుకోలేని, జీర్ణం చేసుకోలేని నిజమని నాకు తెలుసు. కానీ కొన్ని కొన్ని అనేవి జీర్ణం అవ్వడానికి సమయం పడుతుందని కూడా నీకు తెలియాలి కదా. ఖచ్చితంగా నీకు జీర్ణమై తీరుతాయి బిడ్డా. నువ్వు దేని గురించి కూడా అతిగా ఆలోచించుకో. ఇప్పుడు ఏదైతే నీ జీవితంలో జరుగుతుందో అదే వాస్తవం. ఇటువంటి వాస్తవాలు నువ్వు గ్రహించకుండా అవాస్తవంలోనే ఉంటే ఎలా చెప్పు బిడ్డా? నువ్వు ఏది పట్టుకుంటే బాగుంటావో, ఏది వదిలేస్తే నువ్వు చాలా సంతోషంగా ఉంటావో నువ్వు ఆలోచించు తల్లి. ఒక తండ్రి స్థానంలో ఉండి నా బిడ్డ బాగు కోరి మరీ ఈ మాటలు చెప్తున్నాను. కాబట్టి నువ్వు ఎప్పుడైతే నా కళ్ళలోకి చూసావో నీకున్న సమస్యలన్నీ కూడా మటుమాయం చేస్తాను తల్లి. అన్నీ గాలిలోకి కలిసిపోయేలా చేస్తాను. నీ భారమైన నీ మనసు కూడా చాలా తేలిగ్గా చేస్తాను తల్లి. అదంతా కూడా నా బాధ్యత. ఇక నిన్ను ఎవరైతే చూడలేక ఏడుస్తూ ఉన్నారో వాళ్ళ ఎదురుగానే నవ్వుతూ నవ్విస్తూ నీ కుటుంబాన్ని, నీ బిడ్డల్ని సంతోషంగా ఉంచుతూ వాళ్ళ ముఖం తన్నినట్లుగా బ్రతకాలి బిడ్డ. ఇదే అసలైన జీవితం. ఎవరి కోసమో నీ కన్నిటిని వృధా చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరి కోసమో నీ జీవితం త్యాగం చేయాల్సిన అవసరం లేదు. నువ్వు ఏడిస్తే చివరకు నీ కన్నింటిని కూడా వాళ్ళు తుడవడానికి వారు రెడీగా లేనప్పుడు వారి కోసం తాపత్రయం దేనికి బిడ్డా? ఒక్కసారి నువ్వే ఆలోచించు. నీకు ఈ సలహా ఇచ్చాను, చాలా నేర్పించాను. అనుచరణలో పెట్టుకుంటే, ఆచరణలో నడిస్తే జరిగేవన్నీ కూడా శుభాలని గుర్తించుకో తల్లి. కానీ కాస్త ఓర్పు పడుతుంది, కొంత సమయం పడుతుందని నువ్వు తెలుసుకుంటే చాలు తల్లి. నువ్వు ఏదైతే అనుకున్నావో ఆ సంకల్పమంతా కూడా జరిగి తీరుతుంది. మొదటగా నీ జీవితంలో నువ్వు ఎదగాలంటే కాలంతో పాటు పరిగెత్తడం కూడా నేర్చుకోవాలి బిడ్డా. కాలంతో పాటు కొన్ని ఒడిదుడుకులు కూడా తప్పవు. అన్నీ భరిస్తేనే జీవితం సుఖమయమవుతుంది. కాబట్టి బిడ్డ, నీ జీవితాన్ని నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా నీ వాళ్ళతో సుఖంగా ఉండాలంటే నేను చెప్పినట్లు శ్రద్ధ సబూరుతో ఉండి నీ జీవితంలో నువ్వు అనుకున్నది సాధించాలంటే, నీ కష్టాలన్నీ కూడా తొలగిపోవాలంటే ముందు శ్రద్ధ సబూరుతో మెలుగు. తోటి వారిని ఏదో ఒక విధంగా ఇబ్బందులు పెడుతూ కష్టాలు పాలు చేస్తూ దేవుడికి పూజలు చేస్తూ ఉంటే ఫలితం ఏమొస్తుందో చెప్పు తల్లి. మంచి పనులు చేస్తే అంత తొందరగా నువ్వు దేవుడి దగ్గరికి చేరుకోగలవో. మానవ సేవే మాధవ సేవ అని అన్నారు కదా పెద్దలు.
తోటి వారిని విసిగించేవారు, బాధించేవారు పాపకర్మలు పెంచుకుంటూ పోతారు బిడ్డ. ఆ ఫలితాన్ని తప్పకుండా నువ్వు అనుభవించక తప్పవు. ఒకరోజు తమ కష్టపడైనా సరే ఇతరులకు మేలు చేద్దామనే వారి జీవితం ఎలా అయితే సార్థకంగా ఉంటుందో, ముందు ఇతరుల గురించి ఆలోచించడం మానేసి మన గురించి మనం ఆలోచించడం మొదలు పెడితే మన కర్తవ్యం ఏమిటో తెలుస్తుంది తల్లి. తోటి వారికి సంబంధించిన అవసరమైన ఆసక్తి కూడా కలుగుతుంది. అన్నింటినీ మించి నాదే అని, నాది అని స్వార్థపు ఆలోచన, చింతన, అహంభావం కూడా తగ్గిపోతుంది. ఇంకా ఎవరైతే ఆకలితో అలమటిస్తూ బాధపడతారో అలాంటి వారికి పట్టెడన్నం పెట్టు తల్లి. నీకు ఎప్పుడు కూడా చెప్తూనే ఉంటా కదా, ఈ ప్రపంచంలో సకల జీవరాశుల్లో అన్నింట్లో కూడా నేను ఉన్నానని చాటి చెప్పాను. ప్రతి జీవితంలో కూడా చైతన్యం ఉంటుంది. ఆ చైతన్యమే దేవుడని గుర్తించాలి బిడ్డ అని నేను ఎప్పుడు కూడా చెప్తూనే ఉంటాను. అప్పుడే నీ జీవితంలో, నీ భవిష్యత్తులో మంచి కాలం ఆరంభమవుతుంది తల్లి. నిన్ను వెతుక్కుంటూ అదృష్టం అనేది వస్తుంది. ఎప్పుడైతే నేను చెప్పినట్టుగా శ్రద్ధ, సబూరుతో, ఓర్పు, సహనంతో నువ్వు ఉంటావో, నీకు నచ్చింది ఏదైతే నువ్వు చేస్తూ ఉంటావో తప్పకుండా నువ్వు అనుకున్నది సాధిస్తావు. భవిష్యత్తు నువ్వు బాగుండాలంటే ముందు నీ పగవాడి జీవితం గురించి ఆలోచించడం మానే. నువ్వు ఏదైతే సాధించాలి అనుకుంటున్నావో, నీ భవిష్యత్తులో ఏదైతే కావాలి అనుకుంటున్నావో దానికి ఒక నిర్ణయానికి వచ్చి దాన్ని సాధించడానికి ప్రయత్నం చేయి బిడ్డా. ఏవైనా అడ్డంకులు వస్తే దానిని తొలగించడానికి నేను సిద్ధంగా ఉన్నాను కదా. నువ్వు వేసే ప్రతి అడుగులో కూడా నేను కనబడతాను. ఎక్కడైతే నువ్వు కష్టంలో నన్ను సాయి అని పిలుస్తావో ఆ సమయంలో నేను ఏదో ఒక రూపంలో వచ్చి నీకు కనిపిస్తాను తల్లి. ఏదో ఒక రూపంలో నీ పక్కనే ఉంటాను. అది మాత్రం గుర్తుంచుకో బిడ్డా. నీ జీవితంలో కష్టం వచ్చినప్పుడు ఈ సాయి ఉన్నాడనేది మాత్రం మర్చిపోకు. ఇప్పుడు ఈ క్షణం పుట్టెడు దుఃఖంతో బాధగా ఉన్నావా? సమయానికి నీ పక్కన ఎవరూ లేరని అనిపిస్తూ ఉంటే వెంటనే నా మందిరానికి రా తల్లి. నా మందిరానికి వచ్చి నా కళ్ళను చూస్తూ ఉండు. నీ ప్రశ్నలన్నిటికీ కూడా, నీ సమస్యలన్నిటికీ కూడా సమాధానం తప్పకుండా దొరుకుతుంది బిడ్డ. నీ బరువెక్కిన నీ మనసుతో నువ్వు నా కళ్ళలోకి చూస్తూ ఉంటే నువ్వు నా మందిరం నుంచి వెళ్ళేలోపు నీ మనసంతా కూడా తేలికయ్యి ప్రశాంతంగా ఉంటుంది. నీ బాబా నీ వెనకే దన్నుగా ఉన్నాడనే ధైర్యంతో నువ్వు ఇంటికి వెళ్ళమ్మా. అంతా నేను చూసుకుంటాను కదా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైన సందేశంతో అయితే మనకి అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.